అందరికీ నమస్కారం. ఇక్కడ శ్రీ వైష్ణవి డైరీ పునబాక విలేజ్ నందు ఒక్కొక్క కార్మికులు పదహైదు సంవత్సరాల నుంచి పనిచేయడం జరుగుతుంది. అట్లాంటిది ఒక మూడు నెలలుగా కంపెనీ ఎస్ఎస్ఎఫ్ఐ సర్టిఫికేట్ రద్దు చేయడం వల్ల కంపెనీ మూత వేయడం జరిగింది. మూడు నెలల నుంచి కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కార్మికులకి ఎటువంటి జీతాలుగా జీతభత్యాలు కానీ ఎటువంటివి లేవు. ఈరోజు యాజమాన్యం అసలు స్పందించని పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ప్రతి ఒక్క కుటుంబాలు నలభై మంది కుటుంబాలు రోడ్డున పడిన పరిస్థితికి ఏర్పడింది. ఏ ఒక్క కార్మికుని కూడా యాజమాన్యం పట్టించుకునే స్థితిలో లేదు. అదేవిధంగా ఇక్కడ వాళ్ళు సిట్ ఎంక్వైరీకి తిరిగినప్పుడు తిరిగి తిరిగినప్పుడు ఒక్క ఎంప్లాయీ కూడా భోజనాలు కానీ ఛార్జీలు కానీ ఎటువంటి అప్పులు చేసుకొని ఇంట్లో పరిస్థితులు చాలా దారుణంగా హీనాతి హీనంగా ఉన్నాయి. అయినా కూడా ఇక్కడ పనిచేసే వాళ్ళంతా ఎక్కువ వచ్చి ఎస్సీ ఎస్టీ కార్మికులు మన మధ్యతరగతి కుటుంబాలే వర్క్ చేస్తున్నాయి. కానీ యాజమాన్యం అటువంటిది ఎటువంటిది స్పందించకుండా ఈరోజు రోడ్డును పడేసి అందరూ అప్పులు పాలైపోయి ఈరోజు నడి రోడ్డు మీద నిలబడుకునే స్థితికి ఏర్పడింది. దీని తరపున ప్రతి ఒక్కరూ మమ్మల్ని స్పంది సపోర్ట్ చేయాల్సింది.
ఎన్ని రోజుల నుంచి కూర్చుంటే?
ఇన్ని రోజుల నుంచి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎటువంటి వారు కూడా మమ్మల్ని కార్మికుల్ని లేదు.